Hi everyone, welcome to my channel K V and Sami. Videos అయితే చాలా చాలా లేట్ అయిపోతుంది. అండ్ అలాగే ఈ మధ్య కాలంలో అయితే షార్ట్స్ కూడా అప్లై చే అప్లోడ్ చేయడం చాలా లేట్ అవుతుంది ఏంటి అని చెప్పి చాలామందికి డౌట్ ఉండొచ్చు. ఏం చేద్దాం, పిల్లలతో కొంచెం కుదరట్లేదు. అండ్ అలాగే ఈ వీడియో అయితే మా చెల్లి శ్రీమంతం వీడియో అనమాట. తమ్నైల్ చూసిన వెంటనే చాలామందికి అయితే అర్థమైపోయే ఉండేది. ఇప్పుడైతే మా చెల్లి డెలివరీ అయ్యి బాబు పుట్టి వన్ వన్ మంత్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పటికైతే నేను ఎడిట్ చేసి అప్లోడ్ చేయాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. ఆ హాస్పిటల్కి తిరగడం అండ్ అలాగే పిల్లలకి బాగోక కానీ నాకు హెల్త్ బాగోక ఇంకా లేట్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంత లేట్గా అప్లోడ్ చేస్తున్నందుకు ఏమనుకోవద్దు ప్లీజ్. మీరందరూ చూసి మా చెల్లికి అండ్ అలాగే పుట్టిన బిడ్డకి మంచి బ్లెస్సింగ్స్ అందిస్తారని చెప్పి నేను అయితే అనుకుంటున్నాను. బాబు పుట్టారు కదా, బాబుని మాకు చూపించరా అని చెప్పి అనుకోవచ్చు. ఆ వీడియో అయితే ముందే అప్లోడ్ చేశాను, షార్ట్స్లో ఉంది. డెఫినెట్గా ఎవరైనా చూడకపోతే షార్ట్స్లో ఉంది, డెఫినెట్గా చూడండి. ఆ వీడియోస్కి అయితే చాలామంది చాలా వ్యూస్ కూడా వచ్చాయన్నమాట. అలాగే ఈ శ్రీమంత వేడుక చూస్తూ మనం ఒక టాపిక్ అనేది మాట్లాడుకుందాము. ప్రతి వీడియోలో కూడా మన ఏ మనం ఏదో ఒక టాపిక్ అనేది మాట్లాడుకుంటూ ఉంటున్నాం కదా. అండ్ అలాగే ఈ వీడియోలో కూడా మనం ఒక టాపిక్ అనేది మాట్లాడుకుందాం. అండ్ అలాగే శ్రీమంతం వేడుక కూడా ఎలా జరిగింది అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. అంతా కూడా చూసి మీరు కొంచెం హడావిడి అనమాట. నేనైతే వీడియో తీయడానికి కుదరలేదు, మా అక్క వాళ్ళ పిల్లలతో వీడియో తీయించాను ఆ రోజైతే. సో మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఇంకా మన టాపిక్ ఏంటి అని అంటే, పెళ్ళయిన తర్వాత ఎవరికైనా ప్రెగ్నెన్సీ అనేది కొంతమంది అయితే ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఆగుదాము అని చెప్పి వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. ఇప్పుడున్న రోజులను బట్టి ఆల్మోస్ట్ అందరూ కూడా ముందు బేబీ కావాలి అని చెప్పి కోరుకుంటున్నారు. ఎందుకంటే కొంచెం లేట్ అవ్వడం వల్ల కానీ అట్లా అవుతుంది కదా, అందువల్ల బేబీ కావాలి అని చెప్పి ఫస్ట్ బేబీని మాత్రం ముందే ప్లాన్ చేసుకుంటూ ఉంటున్నారు కదా. ఆ విషయంలో మా చెల్లికైతే మ్యారేజ్ అయిన టూ మంత్స్ లోపే కన్సీవ్ అవ్వడం జరిగింది. మంచిగా ప్రెగ్నెన్సీ రావడం అనేది జరిగిందనమాట. అలాగే ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ ఉంటారు. ప్రెగ్నెంట్ అవడం అనేది ఈజీ పని అయితే కాదు. ప్రెగ్నెన్సీ తర్వాత ఎన్నో ఉంటాయి ఆడవాళ్ళగా మనం, అవన్నీ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం అనేది ఒక్కొక్క మంత్లో ఫేస్ చేస్తూ ఉంటాము. కొంతమందికి అయితే బ్లడ్ సరిపోక కనే వరకు కూడా బ్లడ్ సరిపోదు, ఎన్ని ఫ్రూట్స్ తిన్నా లేకపోతే జ్యూసులు తాగినా అండ్ అలాగే ఎంత మెడిసిన్ వాడినా కానీ. ఇంకొకరికి వచ్చేసరికి ఇంకో ప్రాబ్లం, తినలేకపోకుండా ఉంటారు, ఎక్కువగా వామిటింగ్స్ అవ్వడం అలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇన్ని జరుగుతున్నా కానీ ఆ హ్యాపీ మూమెంట్స్ని మనం ఎంజాయ్ చేస్తూనే ఉంటాం కదా నైన్త్ మంత్ వరకు. Why because నాకు ఒక బేబీ వస్తుందన్న హ్యాపీనెస్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఆ నైన్ ఆ నైన్ మంత్స్ కూడా మనం ఎంతో బాగా ఎదురు చూస్తూ ఉంటాము.
మనకి తెలుసు సి సెక్షన్ అన్నా అవుతుంది అండ్ అలాగే నార్మల్ డెలివరీ అన్నా అవుతుంది. ఈ రెండిట్లో ఏది కష్టమేమీ కాదు, అంటే సులువైంది ఏమీ కాదు, రెండు కష్టమైనవే. ఎందుకంటే నార్మల్ డెలివరీ అంటే అందరూ ఏమైంది సులువే కదా అని చెప్పని అనుకుంటారు. కానీ ఆ టైంలో ఆ పెయిన్స్ పడుతూ ఆ బేబీకి జన్మనివ్వడం అనేది ఇంకా రీబర్త్ లాంటిది. అండ్ అలాగే సి సెక్షన్ వచ్చేసరికి ఆ వెన్నెపూసకి ఇచ్చే ఇంజెక్షన్ అనేది జీవితాంతం పడాలి. ఆ నడు నొప్పులు కానీ మోకాలు నొప్పులు కానీ ఇంకా తగ్గవు. ఇవన్నీ తెలిసి కూడా మనం హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటామంటే ఒక్కటే ఒక్కటి మనం ఒక బిడ్డకి జన్మనిస్తున్నామన్న హ్యాపీనెస్, అండ్ అలాగే పుట్టిన తర్వాత బిడ్డ ఫేస్ని చూసిన వెంటనే ఇవన్నీ కూడా మన లెక్కలోకి రావనుకోండి. అలా ఇంకొంతమందికి అయితే ప్రెగ్నెన్సీ కొంచెం లేట్ అవ్వచ్చు, ఒక వన్ ఇయర్ తర్వాత రావచ్చు, లేకపోతే టూ ఇయర్స్ తర్వాత రావచ్చు, లేకపోతే ఒక టెన్ ఇయర్స్ తర్వాత రావచ్చు. అలా లేట్ అయిపోతూ ఉండొచ్చు. అలా లేట్ అవుతున్న సిచ్యువేషన్లో వాళ్ళకి వాళ్ళే తెలియకుండా కొన్ని డిప్రెషన్ మూమెంట్స్ అనేది వాళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే నాకన్నా ముందు పెళ్ళైన వాళ్ళకి, లేకపోతే నా తర్వాత వెనక పెళ్ళైన వాళ్ళకి పిల్లలు పుడుతున్నారు, అరే నాకు పిల్లలు పుట్టట్లేదు అని చెప్పి వాళ్ళు ఎంతో డిప్రెషన్ని ఫేస్ చేస్తూ ఉంటారు. వాళ్ళు పడే బాధ కన్నా చుట్టూ ఉన్న సమాజం అయితే ఇంకా ఎంతో బాధ పెడుతూ ఉంటుంది అనమాట. అరే నిన్నగాక మొన్న పెళ్ళయింది, వీళ్ళకి బిడ్డను కన్నారు, వీళ్ళకి ఇంకా పిల్లలు పుట్టలేదు అని చెప్పి. సో వాళ్ళు ఒక్కటి ఎందుకు అర్థం చేసుకోరు అంటే, ఇప్పుడు ఎవరైనా సరే బిడ్డలు కావాలనే కోరుకుంటారు. అది మనం తయారు చేసుకొని మన పొట్టలో పెట్టుకునేది కాదు కదా, దేవుడు ఇవ్వాలి. దానికోసం ప్రతి ఒక్కరు వెయిట్ చేస్తూ ఉంటారు. బట్ కానీ మన చుట్టూ ఉన్న వాళ్ళైతే అనేకమైన మాటలు అంటూ కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటారనమాట. అలా ఎవరిని అయితే అనకండి. అండ్ ఫైనల్లీ ఇదనమాట వీడియో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చిన నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కూడా షేర్ చేసుకోండి. Thank you for watching.